Hi hello guys, welcome back to our channel Suprajaram. ఇంకా ఈ రోజు అయితే rajamundry కి అయితే రిటర్న్ అయితే వెళ్తున్నాం అనమాట. hyderabad వచ్చాం కదా, ఫంక్షన్ అంతా అయిపోయింది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలిసాను. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే మా మమ్మీ ఇంకా హనీ, ఫ్రూటీ, తేజు, మిల్కీ ఇంకా అందరైతే ఒకరికొకరు సెండ్ ఆఫ్ ఇచ్చేసుకుంటున్నారు అనమాట. బాయ్ బాయ్ చెప్పేసుకుంటున్నారు. టెన్ ఓ క్లాక్ అయితే బస్ అయితే ఉందన్నమాట. నైన్ థర్టీకి అయితే ఇంటి నుండి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా rajamundryలో దిగేసరికి ఏ టైం అవుతుందో ఏంటనేది చూడాలి. ఇంకా టెన్ ఓ క్లాక్ కి బస్సు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఉంటే సరిపోద్ది కదా అని చెప్పేసి బయలుదేరుతున్నాం అనమాట. తేజు ఫ్రూటీకి అయితే ఇంకా సరిపోలేదన్నమాట, ఇంకా ఉండాలనే. ఇంకా చూడండి సాడ్ ముఖాలు పెట్టేశారు.
Bye Milky, bye bye. Honey bye bye.
Bye.
అమ్మమ్మ ఏది? బాయ్ అక్క.
బాయ్.
కదండి ఇంకా బాయ్ హనీ, జాగ్రత్త, సమ్మర్లో కలుద్దాం. Bye Milky.
Bye. అంటే మళ్ళీ అక్కల ఫంక్షన్ రావా?
అదే అప్పుడే ఇంకా అమ్మ బాయ్.
బాయ్.
బస్ ఎక్కుదామని చెప్పేసి బస్ దగ్గరికి వచ్చాము. శ్రీ అంజనా ట్రావెల్స్ అనుకుంటా, నెక్స్ట్ బస్ అనుకుంటా. ఇది వచ్చేసి ఎన్ని బస్సులు ఇవన్నీ hyderabad hyderabad to Rajamundry. Frutti మనం వెళ్ళిపోతున్నామా? ఎక్కడికి వెళ్తున్నాము?
రాజమహేంద్రవరం.
రాజమహేంద్రవరం.
ఇంకా బస్ అయితే ఎక్కాము. టెన్ ఓ క్లాక్ అయితే బస్ వచ్చింది. ఇంకా మా బావ అయితే డ్రాప్ చేశారనమాట మమ్మల్ని. ఈసారి అయితే non A C buses two sleepers అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఏసీ అయితే తప్పక చేసుకుంటాం తప్ప ఎప్పుడైనా నాన్ ఏసీయే బాగుంటుంది.
బాబా బాయ్. ఎక్కేసాం బస్. సమోచ్ చూడండి, ఇంకా
ఇంకా పెద్దది ఉన్నాడు.
ఇంకా ఉన్నాడా? బస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. బస్ అయితే ఎక్కేసాము. ఇంకైతే ఇప్పుడైతే టైం ఎంత అయింది ఎగ్జాక్ట్గా? టెన్ థర్టీ అవుతుంది. ఏ టైం వరకు దిగుతామో చూడండి. చెప్పావా పెద్దాడికి బాయ్ చెప్పావా? స్టార్ట్ అయిపోయింది బండి. ఇంకా
హాయ్
మెట్రో, ఇది వచ్చేసి మెట్రో అనమాట. పైన కనిపిస్తుంది కదా మెట్రో, ఇదంతా వచ్చేసి మెట్రో. మెట్రో సో ఫంక్షన్ అయితే అయిపోయింది, తిరిగి ఇంటికి వెళ్తున్నాం. ఫ్రూటీ ఫంక్షన్కి రావడం హ్యాపీయా నాట్ హ్యాపీయా? చాలా హ్యాపీయా?
చాలా అంటే చాలా హ్యాపీగా.
చాలా హ్యాపీయా?
మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు, ఎప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇంత ఎంజాయ్, ఇంత ఫ్యామిలీ,
సమ్మర్ హాలిడేస్కి ఇక్కడ ఇంత ఓవర్ యాక్టింగ్, అక్కడ ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం అని యాక్టింగ్.
చాలా బాగుంది.
అంతే, సమ్మర్ హాలిడేస్లో వస్తాము.
సమ్మర్ హాలిడేస్లోనే ఎవరైనా బయటకు పోతే వస్తాం. Bye bye guys.
Morning ఏ టైం వరకు వెళ్తామో చూస్తుండండి. Metro
Metro station
metro station
wait చేస్తున్నాను గైస్. మెట్రో ఒక్కసారి కూడా ఎక్కలేదు.
మెట్రో ఎక్కావు నారా నువ్వు? చిన్న చిన్నప్పుడు ఎక్కావు.
చిన్నప్పుడు ఒక్కసారి ఎక్కాను గైస్, అంతే.
rajamundry కి అయితే ఇంకా వచ్చేసాము. కరెక్ట్గా గోదావరి బ్రిడ్జ్ మీదకి వచ్చాక అప్పుడు మెలకు వచ్చింది నాకైతే. కరెక్ట్గా rajamundry బ్రిడ్జ్ మీదకి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయితే టైం అయ్యింది. ఇంకా ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది rajamundry కి. పిల్లలు అయితే పడుకోనే ఉన్నారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాక లేపచ్చులే అని చెప్పేసి అసలు కదిలించలేదన్నమాట ఇంకా వాళ్ళని. ఇంకా rajamundry కి రీచ్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా స్కూల్ కి కూడా ఏం పంపిస్తాను చెప్పండి, ఎయిట్ థర్టీకి స్కూల్ స్టార్ట్. ఇంకా ఆ రోజు అయితే స్కూల్ కి పంపలేదు. ఇంకా ఇంటికి వచ్చాక వీడియో క్లిప్ తీసి ఎండ్ చేద్దాం అనుకున్నా, బట్ ఇంకా ఛార్జింగ్ లేదు, ఇంకా ఫుల్ గా టైర్డ్ అయిపోయామని చెప్పేసి పడుకుని పోయామన్నమాట. ఇదంతా వచ్చేసి ఆ నెక్స్ట్ డే. ఆ రోజు ఇంకా హాలిడే ఉండే, పిల్లలకి అందరికి ఏదో హాలిడే ఉండే. ఇంకా మా వాళ్ళందరూ కలిసి వెహికల్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నారనమాట బయట. నేనైతే కిచెన్ లో అయితే వర్క్ అయితే చేసేసుకున్నా. ఇడ్లీ ఇంకా దాని కాంబినేషన్ పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఇంకా మా పిల్లలు కూడా హెల్ప్ చేశారనమాట. ఇంకా మా వారు కొంచెం లాంగ్ జర్నీ వెళ్ళేది ఉండే, అందుకని చెప్పేసి ఇంకా వెహికల్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ క్లీనింగ్ తేజు ఇంకా ఫ్రూటీ కూడా చేస్తుంది చూడండి. అప్పుడే లేచింది ఫ్రూటీ, జుట్లు కూడా వేసుకోలేదు. ఇంకా నేను చేస్తాను నేను చేస్తానని చెప్పేసి వెళ్ళి మొత్తం క్లీనింగ్ అంతా చేస్తుంది అనమాట.
సో పాలు పోయించుకున్నాను అనమాట. ఇవైతే ఇప్పుడు ఏం కాగబెట్ట, ఈవినింగ్ తాగుతాం, ఇప్పుడు ఏం తాగుతాం, ఇవి లేట్గానే వస్తాయి.
ఇవి వచ్చేసి హ్యాండ్ మేడ్ బ్యాంగిల్స్ అనమాట. నా సొంతంగానే నేనే చేశాను అనమాట. వీటి రివ్యూస్ అయితే పూర్తిగా ఆరిన తర్వాత ఇస్తాను, ఇంకా ఆరలేదనమాట, కొంచెం గమ్ అలాగే ఉంది.
ఇంకొంచెం ఉంది.
పూర్తిగా ఆరిన తర్వాత బ్యాంగిల్స్ ఇంకా చేతికి అంటుకోకుండా ఉంటాయి కదా అని చెప్పేసి రివ్యూస్ రివ్యూ ఇస్తాను దాని గురించి తర్వాత. ఇది వచ్చేసి అదే రోజు పిస్తా మిల్క్ అయితే తెప్పించుకున్నాం అనమాట. చాలా బాగుంటది rajamundry లో పిస్తా మిల్క్. అన్ని బాదం పప్పు, జీడిపప్పు ఇంకా చెర్రీస్ వేసిస్తారు. ప్రతి సిప్ కి బాదం పప్పు గానీ జీడిపప్పు గానీ తగులుతూ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. rajamundry ఫేమస్ రోజ్ మిల్క్ తాగొచ్చు కదా అని అనుకుంటారేమో, రోజ్ మిల్క్ అయితే నేనైతే అసలు పూర్తిగా తాగలేనండి, ఖచ్చితంగా వదిలేస్తా.
rajamundry.
ఇంకా పిల్లలు కూడా అంతే, మాకు ఇంకా అలవాటు అవ్వాలో ఏమో మరి. రోజ్ మిల్క్ టేస్ట్ ఇంకా నాకు అర్థం కాలేదో లేక మాకు అలవాటు కానందుకు అలా ఉందో ఏమో గానీ రోజ్ మిల్క్ అయితే పూర్తిగా అయితే తాగలేము, కొంచెం వరకు అయితే తాగగలము. ఇంకా ఊరి నుంచి రాగానే ఇదో ప్రాబ్లం అయితే వచ్చేసింది అనమాట. వాషింగ్ మిషన్ కి అయితే ప్రాబ్లం అయితే వచ్చింది. లోపట మొత్తం ఇట్లా సర్కిల్ గా తిరిగేది ఉంటుంది కదా, అదైతే ఒకటి ఇరిగిపోయింది అనమాట.
ఇప్పుడు తిరుగుతుంది. ఇది పోయిందనమాట.
ఇప్పుడైతే ఇంకా పాతది తీసేసి కొత్తదైతే వేశారనమాట. ఇంకా ఛార్జ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఏమో దాని ఛార్జ్, ఇంకా త్రీ ఫిఫ్టీ రూపీస్ ఏమో ఇంటికి వచ్చి సర్వీస్ చేసినందుకు అనమాట. టోటల్గా అయితే నైన్ ఫిఫ్టీ రూపీస్ అయితే అయ్యిందనమాట. చూడండి ఈ విధంగా అయితే ఇరిగిపోయినుండే ముందు, ఇంకా అతను వచ్చేసి ఇది తీసేసి కొత్తదైతే పెట్టారు. థౌజండ్ రూపీస్ వేస్ట్. ఇప్పుడు అసలు ఇది ఎందుకు అలా ఇరిగిపోయిందో అర్థం కావట్లేదు. అతన్ని అడిగితే ఇవి తిరుగుతాయి కదా అవి అరిగిపోయాయమ్మా అని అంటున్నాడు. ఏదన్నా దాని లోపలికి వెళ్ళి ఏదన్నా స్ట్రక్ అయ్యి విరిగిందా అని అడిగితే ఇవి బాగా అరిగిపోయాయి, మీరు ఎక్కువ యూజ్ చేయడం వల్ల అరిగిపోయినందుకు ఇంకా కొత్తది వేయాలని చెప్పారు అతనైతే. ఇంకా అంతే, ఏం చేస్తాం, ఎంతైనా రిపేర్ చేయించుకోవాలి. రిపేర్ చేయకుండా మూలకు పెట్టేసామంటే ఇంకా మళ్ళీ అదో పెద్ద డబుల్ పని అయిద్ది, పాడైపోద్ది. అదొకటి. మళ్ళీ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వాషింగ్ మిషన్ అలవాటు అయిపోయాక చేతి మీద ఎక్కువ బట్టలు ఉతకాలన్నా కొన్ని కొన్ని అయితే ఈజీగానే వాష్ చేసేసుకోవచ్చు. ఎక్కువ ఉంటేనే లేండి ఇబ్బంది, ఎక్కువే ఉన్నాయి. ఎందుకంటే నేను టూ త్రీ డేస్ ఇంట్లో లేను కాబట్టి రెండు రోజులు ఇంట్లో లేడీస్ లేకపోతే ఇల్లు ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. వ్లాగ్ అయితే ఇదనమాట, చిట్టి పొట్టి vlog. Thank you for watching. Bye bye.